ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త బాయ్ నేను ఒకడిని చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజున జనకాలు తిరుగుతుంటే ఆడిన వాడవ కొట్టమంటావు నువ్వు ఆడదావా రోడ్ ఇచ్చేడు రాకి వచ్చాడు ఆడ ప్లీజ్ కుట్టు కొట్టు మ్యాజారు ఎవరిని క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదా కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి ఏమన్నా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కర్రన్న మార్చు నేను సత్తానే మార్తాను క్వాలిటీ ఇంపార్టెంట్ వాడికి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మవద్దు నాన్నకు తెలిసిపోతుంది తిడతాను వాడిని బండి సచ్చినోడు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్ లో ఇప్పుడు ఇంత తెలుసా నువ్వేంటి అలా చేస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వతి దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆనుకుంటే నీకుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం నీకొకటి ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ మామూలుగా కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేదు లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు కూడా బుక్ రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో ఆ పేరు కత్తి కత్తి ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ అప్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక అది అలాగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగే జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడుస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనళ్ళు రక్తాలు చల కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట అట్లా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట అట్లా ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట అట్లా కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టం ఎవరు కొట్టమన్నారు నేను చెప్పరా ఎంత మందిలో ఎంత మందిలో బరువు చెప్పరా చెప్పు ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద హలో సాడ్గా కనిపిస్తున్నావు లేదు ఉంది నాకు కూడా నేను రాత్రంతా నిద్రపట్లేదు నేను నా మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాడన్నా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటో అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నా నేనా చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత బాం గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఇప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా బాయ్ రావనుకున్నాను ఏదో చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగిన అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నేం ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే నువ్వు అలా సాడ్గా ఉంటా నచ్చడం లేదు ఆటో ఆపని చెప్పు దిగి ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు